Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగింది. Ford EcoSport titanium plus variant అండి. రెండు వేల పదహారు పదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఏడు వేలు తిరిగిందండి. డెబ్బై ఏడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి, non accidental vehicle. Front bonnet నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏవి కూడా చేంజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి, ఏది కూడా మారలేదు. ఒరిజినల్ వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre condition అయితే ఉందండి. వెహికల్ ఇంజన్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంది ఇంజన్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే ఆజానా, ఆగే ఆజాओ, ఆగే కట్ మత్ కర్నా. చూడొచ్చండి, ఇది టోటల్ వెహికల్ ఒక ఇంజన్ పొజిషను. ఇది వచ్చేసి రైట్ సైడ్ ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్న అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, ఒరిజినల్గా ఉంది. అప్రాన్ల మీద కంపెనీ చేసిన స్టిక్కర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. ఇంజన్ కూడా చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ యొక్క స్టిక్కర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క స్టిక్కర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. చాలా నీట్గా అవుతుంది ఇంజన్. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి వెహికల్, చూసుకోవచ్చు. హెడ్లైట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకునే కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. ఇది ఫోర్డ్ కంపెనీ ఇది బాన్లెట్ అయితే ఉంది, ఏది కూడా చేంజ్ అయితే కాలేదు. స్టిక్కర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి, చూడొచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నా స్టాండింగ్ చూసుకున్నా కానీ చాలా నీట్గా అవుతుంది. స్టాండింగ్ అనేది చాలా నీట్గా అవుతుంది వెహికల్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. ఐదుటికి ఐదు అలాయ్ వీల్స్ వస్తాయండి. టైటానియం ప్లస్ వేరియంట్ ఇది. ఐదుటికి ఐదు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. టైర్స్ చూసుకున్నైతే eighty to ninety percent tyre condition అయితే ఉందండి వెహికల్ది, చూసుకోవచ్చండి. స్క్రాచెస్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. డైమండ్ వైట్ కలర్ ఇదైతే వెహికల్ ఉంది. ఇక్కడైతే చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ చూడవచ్చు మీరు, డోర్ మీద చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. వెహికల్ చూసుకున్నట్టయితే కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది వెహికల్కి.
పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేలు తిరిగిందండి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. Company fitted music system, auto music system అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి వెహికల్కి. దీని గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. గేర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. డెబ్బై ఏడు వేలు తిరిగిందండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి వెహికల్కి. చాలా నీట్గా అవుతుంది. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చాలా నీట్గా అవుతుంది ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నా కూడా మీకు సెవెంటీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వెహికల్ ఒక స్టాండింగ్ చూసుకోవచ్చు, వెహికల్ ఒక లుక్ చూసుకోవచ్చు మీరు చూడొచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక thirty to forty percent stepney tyre అయితే ఉందండి. Ford EcoSport dicky space అయితే చాలా పెద్దగా అయితే వస్తుంది. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ, డిక్కీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అవుతుంది. మొత్తం కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అవుతుంది, చూడొచ్చండి. కంపెనీ పేస్టింగ్స్ అదే విధంగా అవుతుంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ పంచింగ్ కూడా చూడవచ్చు మీరు. మొత్తం కంపెనీ పంచింగ్స్ అదే విధంగా అవుతుంది వెహికల్. చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒక వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి vehicle. Diamond white diamond white colour vehicle. Back side tyres చూసుకున్నట్లయితే రెండు వేల పదహారులో వచ్చినటువంటి టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు మీరు. రెండు వేల పదహారులో వెహికల్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు, షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ వస్తాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. అసలు మొబైల్ పక్కన ఓకే సార్ कट कर दीजिए क्या? ठीक है।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదహారు model Ford EcoSport titanium plus variant, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నదే కేవలం డెబ్బై ఏడు వేలు తిరిగింది. డెబ్బై ఏడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. Hundred percent non accidental vehicle. మీ వెహికల్ మొత్తం కూడా చూపించినాను. ఇంజన్ అయితే ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి ఏం లేవండి. అప్రాన్ల మీద వచ్చిన కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు కూడా అదే విధంగా ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే వెహికల్ది ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి eighty to ninety percent tyres అయితే ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా రెండు వేల పదహారులో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయండి. Fifty to sixty percent back tyres అయితే ఉన్నాయి. రెండు వేల పదహారులో షోరూమ్ నుంచి వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. Genuine vehicle, non accidental vehicle అండి. డోర్ మీద రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. అంతకు మించి ఎటువంటి ప్రాబ్లం అయితే లేవు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. స్పాట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంది. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. నాలుగు windows power window power windows ఉంటాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నైతే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్ సిస్టమ్ కూడా ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల తొంభై వేలే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. దవానా దబా.